కాంగ్రెస్ పార్టీ తొలి జాబితా విడుదల చేసింది. తొలి జాబితాలో ప్రత్యేకంగా ఒక ప్రణాళికాబద్ధంగా విడుదల చేసింది. ప్రధానంగా కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాలపై ప్రత్యేక ఫోకస్ స్టార్ట్ చేసింది. ప్రత్యేకంగా క్షేత్రస్థాయిలో పనిచేసిన నాయకులతో పాటు సామాజిక వర్గాలకు అధిక ప్రాధాన్యతగా ప్రత్యేక స్పష్టంగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు మనతో పాటు ఉన్నారు. తాడేపల్లిగూడెం సంబంధించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బాబ్జీ గారు మనతో ఉన్నారు. ఆయన మరింత సమాచారం. సార్, ప్రధానంగా ఈ రోజు అభ్యర్థుల ప్రకటనకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఎటువంటి ప్రమాణాలను ప్రాధాన్యత తీసుకుంది?
ముందుగా నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారికి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలమ్మ గారికి, అలాగే గిడుగు రుద్రరాజు గారు, మా సుంకర పద్మశ్రీ గారు, మా కనుమూరి బాబురాజు గారు, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను తాడేపల్లి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు నా కుటుంబం తరఫున, నా తరఫున తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, మీరు ఒక్క కాంగ్రెస్ ఒకటే అన్ని కులాలని సమతుల్యంగా చూసి ప్రాధాన్యత అందరికీ ఇచ్చి ఎక్కువగా ప్రజల్లో మమేకమయ్యే అభ్యర్థుల్ని, గెలుపు గుర్రాల్ని చాలా స్క్రీనింగ్ కమిటీలో ఎన్నో వడబోసి ఈరోజు జాబితా తొలి జాబితా విడుదల చేయడం జరిగింది. కనుక ఎందుకంటే మిగతా ఈవేళ ఉన్న వైసీపీ పార్టీ కానీ, అలాగే కూటమి అభ్యర్థులు కానీ వీళ్ళు అనుకున్నారు మేమిద్దరిలోనే ఉంది పోటీ, మేము గెలిచేస్తామన్న ఏళ్ళు మేము గెలిచేస్తాం వీళ్ళు అనుకునే పరిస్థితి ఉంది. కానీ వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే వీళ్ళిద్దరూ కూడా దుర్మార్గులే. ఈ రాష్ట్రాన్ని ఇద్దరు కూడా రెండుసార్లు పరిపాలించారు, ఏమి సాధించారు, వీళ్ళేమి మనకేమి చేయలేదని ప్రజల్లో తీవ్రంగా ఉన్న సమయంలో కాంగ్రెస్ అంటే మీకు గత ఎలక్షన్లో, మొన్న ఆరు నెలల క్రితం జరిగిన ఎలక్షన్లో తెలంగాణలో ఏ విధంగా చాప కింద నీరులాగా కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వెళ్ళి నర నరంలో జీర్ణించుకుని, ఎందుకంటే కాంగ్రెస్ వస్తేనే మనం లబ్ధి పొందుతాం, మనం అందరికీ మంచి జరుగుతుందని ఏ విధంగా ప్రజలు నమ్మారో ఆ విధంగా ఈరోజు ఇప్పటి నుంచి ఈ జాబితా రిలీజ్ అయినప్పటి నుంచి గమనించండి, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేలాగా ప్రతి నియోజకవర్గంలో మా అభ్యర్థుల్ని, చక్కటి అభ్యర్థుల్ని ఎంపిక చేశారు. వాళ్ళ ప్రజల్లో చొచ్చుకుని వెళ్తారు, ప్రజల్లో ప్రజల్ని మమేకం అవుతారు, ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు ఆశీర్వదించడానికి వీళ్ళిద్దరు దుర్మార్గాల్ని బయటపెట్టి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఒక గొప్పతనం ఉంటుంది, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి ఒక గొప్పతనం ఉంటుంది. ఇక్కడ ముఖ్యమంత్రి అయినా ఖచ్చితంగా నా ఇష్టం వచ్చిన నేను పరిపాలిద్దామంటే ఏఐసిసి వారు నన్ను దండిస్తారేమో అనే ఆలోచనతో భయపడి, ప్రజలకు భయపడి పై ఏఐసిసి వారికి అను అనుకూలంగా ప్రజలు శ్రేయస్సు కోరి పరిపాలించే అవకాశం ఉంటుంది. అలాగే మీరు గమనించండి, చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ ప్రాంతీయ పార్టీలు జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళు ఏంటంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత మా ఇష్టం వచ్చినట్టు జరగాలనే ఆలోచనతో వీళ్ళ భయభక్తులు లేకుండా వీళ్ళు పరిపాలించి అరాచకంగా కనీసం కేంద్రం నుంచి ఒక రూపాయి కూడా తెచ్చే పరిస్థితి లేకుండా వీళ్ళు కేంద్ర ప్రధానమంత్రి మోడీకి భయపడి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి గమనించున్నారు ప్రజలందరూ, కాంగ్రెస్ ఆదరిస్తారని నాకు తెలుసు. మా మేనిఫెస్టో కూడా చాలా చక్కటి మేనిఫెస్టో. కే
రెండు మీకు రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఫలితాలు మీరు అనుకున్నట్టు రాలా. ప్రస్తుతం ఆ ఫలితాలు ఆధారంగా చేసుకుని మీరు ఏదైనా ఒక ప్రత్యేక ఎజెండా అంటే ఏమైనా రూపొందించుకున్నారా?
అదే కదా చెప్తున్నానండి, ప్రజలు చాలా తెలివైన వారు. ఇలాగే పక్క రాష్ట్రంలో పన్నెండు సీట్లు ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఎలా వస్తుంది తెలంగాణలో అనుకున్నారు. ఈవేళ ఇదే పరిస్థితిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఆంధ్రాలో వస్తేనే కానీ ప్రజలకు మేలు జరగదని ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే ముఖ్యంగా ప్రజలు చాలా ఇబ్బందిగా ఉన్నారు అన్ని విధాలుగా. రేట్లు పెరిగిపోయినా ఇక్కడ ఏదైనా అడిగే శక్తి బలం ఎవరికి లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసే అరాచకాలని ఎదిరించే శక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు వయసు అయిపోయిన వల్ల లేకపోతే వైఫల్యం చెందడం వల్ల ఈయన భయపడుతున్నారు. ఈయన కూడా అణిగిమెలిగే ఉంటున్నారు తప్ప అంత ప్రభుత్వం నిలదీసి ధర్నాలు చేసి ఇది జరగకపోతే ఈవేళ చంద్రబాబు నాయుడు గారికి కేడర్ ఉంది కదా, కేడర్ ఉండి ఎలా సాధించారు? కేడర్ లేదని మమ్మల్ని అడిగే కంటే కేడర్ ఉండి ఎలా సాధించింది ఏంటి? వీళ్ళందరినీ ఒక్క షర్మిల గారే చక్కగా ధైర్యంగా అన్నయ్యని కూడా చూడడం లేకుండా, అన్నయ్యని కానీ తారతమ్యం లేకుండా ప్రభుత్వాన్ని ఎదిరించే ఏకైక శక్తి పులిబిడ్డ షర్మిల గారు చేస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ మీద నమ్మకం పెరిగింది ప్రజలకి.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది? మీ రాష్ట్ర నాయకత్వం కానీ కేంద్ర నాయకత్వం రాష్ట్ర స్థాయిలో అంటే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా గుంటూరు జిల్లాలో ప్రత్యేక ప్రణాళిక వేస్తారు. ఎందుకని ఈ నాలుగు జిల్లాలను కాన్సన్ట్రేషన్?
ఈ నాలుగు జిల్లాల్లో కన్స్ట్రక్ట్ చేయలేదు, కరెక్ట్ కదండి, మొత్తం పెట్టారు. అందుకనే కదా మీకు రాయలసీమలో కడప కడపకి ఎంపీగా శర్మారెడ్డి గారిని ఎందుకు పెట్టారు? అలాగే పల్లంరాజు గారిని, సీనియర్ని జేడీ శీలం గారిని, గిడుగు రుద్రరాజు గారిని వీళ్ళందరినీ ఎందుకు తీసుకొచ్చారు? ఒక చాలా ప్రణాళికగా. వైజాగ్లో ఈవేళ సతీష్ రెడ్డి గారు ఆ ఒక సినీ నిర్మాత, అంటే కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి దృష్టి పెట్టింది. ఆ దృష్టి పెట్టే కదా ఈవేళ షర్మిలారెడ్డి గారిని ఈవేళ రాష్ట్ర అధ్యక్షురాలుగా పంపడం జరిగింది అత్యధికంగా. ఎందుకంటే ఆంధ్ర ప్రజలు మా వల్ల ఇబ్బంది పడుతున్నారనే భావన ఉంది. ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేయాలంటే మరి కాంగ్రెస్ వస్తుందని ప్రజలు తెలియజేయండి అని ఈ నాయకులందరినీ ప్రజలు పంపిన కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా, ఎందుకంటే పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తాను కాంగ్రెస్ వస్తే. అలాగే రైతుకు రెండు లక్షల రుణమాఫీ చెప్పారు. ప్రతి మహిళలకి, పేద మహిళ వైట్ కార్డు ఉన్న మహిళకి నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు చొప్పున సంవత్సరానికి లక్ష రూపాయలు అకౌంట్లో వేస్తామని చెప్పారు. చిన్నపిల్లలకి పూర్తిగా కే పి కే కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య ఇస్తానని చెప్పారు. అలాగే యువతకి రెండు లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. తొలి సంతకమే నిరుద్యోగానికి ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు. ఇవన్నీ ఆలోచిస్తున్నారు, పరిగణలో ఉన్నారు ప్రజలు. ఈవేళ ఏదో ఒక వైఎస్ఆర్ నాయకుడు వెనకాల వంద మంది ఉన్నారనో లేకపోతే జనసేన వెనకాల నూట యాభై మంది ఉన్నారని ప్రజలేమి వాళ్ళని చూసి ఓటేసేద్దామని మురిసిపోవడం లేదు. ప్రజలు ఇప్పటి వరకు కూడా నిర్ణయించుకోలేదు ఎవరికి ఓటేయాలని. దగ్గరగా రాగానే మేము చూద్దాం అనుకున్నారు. అలా దగ్గరగా వచ్చేటప్పుడు ఇప్పుడు కూడా ఇక్కడ ఎలక్షన్లో కూడా ఢిల్లీ పెద్దలు, పక్క రాష్ట్ర రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న విజయ వైజాగ్లో చెప్పడం జరిగింది, నేను ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ తోడుగా ఉంటా, ఎప్పుడు అవసరమైన మళ్ళీ ఎలక్షన్లో కూడా వచ్చి నేను మీ అందరికీ భరోసాగా ఉంటా, షర్మిల షర్మిలమ్మని ముఖ్యమంత్రి చేసేదాకా కూడా నేను మీకు ఎప్పుడు తోడుగా ఉంటానని చెప్పడం జరిగింది. అలాగే ఎంతో దృష్టి పెట్టారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మేలు చేయాలని. కనుక రాష్ట్ర ప్రజలారా, అలాగే నియోజకవర్గ ప్రజలారా, మీరు గమనించండి, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ప్రజలకు మేలు జరుగుతుంది. అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలని మేమైతే తహతహలు ఆడతలేదు, మేమైతే అధికార దాహం కోసం ప్రయత్నం చేయట్లా. కానీ కాంగ్రెస్ అధికారంలోకి రావాల్సిన అవసరం ప్రజలకు ఉంది. కనుక ప్రజలారా మీరు మేలుకుని పక్క రాష్ట్ర తెలంగాణ, కర్ణాటకలో ఎలాగైతే ప్రజలు మేలుకుని సుభిక్షంగా హాయిగా ఉన్నారని చెప్తున్నారు. మీరు ఫోన్ చేసుకోండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, మీ చుట్టాల బంధువులు, ఫ్రెండ్స్, స్నేహితులు ఎవరున్నా మీరు పక్క తెలంగాణ కానీ కర్ణాటక కానీ ఎలా ఉందో తెలుసుకోండి. మీకు అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కూడా జరుగుతుంది. కనుక ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని, ఆదరిస్తారని కూడా కోరుకుంటున్నాను.
మీ పార్టీలో అత్యంత కీలక బాధ్యతలు వహిస్తున్నారు. పార్టీ ప్రణాళికాబద్ధం అంటే ఒక స్థానానికి పరిమితం అవ్వకుండా పార్టీని ఏ విధంగా తీసుకెళ్ళబోతున్నారు?
ఖచ్చితంగా మాకు మా పార్టీ పెద్దలు ఏమి ఆదేశిస్తారో అది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే మా పార్టీ పెద్దలు కూడా ఈవేళ వరకు జిల్లా ప్రెసిడెంట్గా ఉన్న అభ్యర్థిత్వం ఇచ్చిన తర్వాత మీరు నియోజకవర్గం ఇస్తే నియోజకవర్గం, పార్లమెంట్కి ఇస్తే పార్లమెంట్లోనే మీరు పని చేయాలి, మీరు ఇంకా గెలవడానికి ఎలక్షన్ చేయడానికి ఉండాలని కూడా మాకు ఆదేశం ఇవ్వడం జరిగినవి. కనుక ఈ వేళ నుంచి మేము తాడేపల్లి ప్రజలందరికీ విన్నపించుకుంటుంది ఒకటే, ప్రజల్లారా ఖచ్చితంగా వైసీపీ నుంచి ఒక నాయకుడు, కూటమి నుంచి ఒక నాయకుడు మీ ముందుకు రాబోతున్నారు. మీరు ఈ ఇప్పుడు ప్రభుత్వం పరిపాలిస్తున్న నాయకుడిని ఈ ఈ ఏమి పరిపాలన ఇబ్బంది పెట్టాడని ఈ ముళ్ళకంపని తీసుకుంటానికి ఇంకో ముళ్ళకంపని పెట్టుకోకండి. నేను ఎందుకైతే చెప్తున్నానో వీళ్ళిద్దరూ కూడా పరిపాలించారు. ఈ జనసేన అభ్యర్థి ఇక్కడ పోటీలో ఉన్న వ్యక్తి తాడేపల్లిగూడెం మున్సిపల్ చైర్మన్ గా పరిపాలించి ఐదు సంవత్సరాలు సుభిక్షంగా రాష్ట్రంలో చంద్రబాబు తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది, ఇక్కడ తెలుగుదేశం చైర్మన్ ఉన్నాడు, ఇక్కడ అయ్యల కూటమిలో బీజేపీతో మేము పొత్తు అనుకున్న బీజేపీ మంత్రి కూడా ఇక్కడ పరిపాలించారు. తాడేపల్లిగూడెం పట్టణానికి ఏం చేశారో సమాధానం చెప్పాలి. ఏమి ప్రజలకు న్యాయం చేశారు, పట్టణాన్ని ఏమి అభివృద్ధి చేశారు? వీళ్ళు చేసింది ఒకటే, బొలిశెట్టి శ్రీను గారు ఆ రోజున మంత్రిని లౌక్యం చేసుకుని నియోజకవర్గాన్ని పట్టణాన్ని డెవలప్ చేద్దామన్న విధానం తీసేసి, పట్టణ ప్రజలు నన్ను ఒక చైర్మన్గా చేశారనే ఆలోచన విధానం తీసేసి, రోజు ప్రెస్ మీట్ పెట్టి బూతులు తిట్టి మంత్రిని నువ్వు నువ్వు అనే పరిస్థితి తీసుకొచ్చిన వ్యక్తి రేపొద్దున ప్రజలకు ఏం చేస్తారండి? అలాగే తాడేపల్లిగూడెం అభివృద్ధి పోతే పోయింది, కనీసం రోడ్డు కూడా అయిన వ్యక్తి ఇవాళ ఓటు ఏ విధంగా అడుగుతారు కొట్టు సత్యనారాయణ గారు? గమనించండి ప్రజలారా, తస్మాత్ జాగ్రత్త. వీళ్ళిద్దరిని మళ్ళీ రానిచ్చారంటే మళ్ళీ కూడా దోచుకుంటానికి వీళ్ళందరూ రెడీగా ఉన్నారు. వీరందరూ వీళ్ళ గ్రూపులు కట్టేది అధికార దాహం, రియల్ ఎస్టేట్ చేసుకుని, లేకపోతే రోడిజం చేసి, లేకపోతే సౌమ్యంగా ఇంట్లో కూర్చున్న కమిషన్ కమిషన్ రూపంలో ఇంటికి రప్పించుకునే వ్యక్తి ఒక ఒకవైపు ఉన్నాడు, సెటిల్మెంట్ చేసి దారుణంగా దోషేయాలన్న వ్యక్తులు ఇంకోవైపు ఉన్నారు. వీళ్ళిద్దరూ కావాలా, నాలాంటి సౌమ్యుడు కావాలా ఎంచుకోమని తాడేపల్లి ప్రజల్ని విన్నపం చేసుకుంటున్నాను.
ఈ ఎన్నికల ప్రచారం ఎప్పుడు ప్రారంభించారు?
ఖచ్చితంగా మంచి రోజు చూసుకుని ఉగాది రోజు నుంచి మేము ఏర్పాట్లో దిగుదాం అనుకుంటున్నాం. అలాగే నామినేషన్ చేసిన రోజు నుంచి ప్రజలు విపరీతంగా తిరిగే ప్రసక్తి ఉంటుంది, పరిస్థితి ఉంటుంది. అలాగే ఖచ్చితంగా, ఎందుకంటే నా ప్రజలు తాడేపల్లి ప్రజలు, నేను ముప్పై సంవత్సరాల క్రితం కళ్ళు తెరిచి నాకు లోకజ్ఞానం వచ్చినప్పుడు తాడేపల్లి ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. కనీసం తాగే మంచినీళ్ళు కూడా పూర్తిగా ఇవ్వలేని నాయకులు, వీళ్ళ నాయకులు ఆరుసార్లు పోటీ చేశాను, మున్సిపల్ చైర్మన్ చేశానని చెప్తున్నారు. వీళ్ళకి ఏమైనా జ్ఞానం బుద్ధి ఉందా? తాడేపల్లి మంచినీళ్ళు వస్తే అరగంట కరెంట్ తీసేసే పరిస్థితి ఉంది. తాడేపల్లి ప్రజలకి వీళ్ళు ఏం చేశారని ఓటుకు అడుగుతారు. ఈ దుర్మార్గాన్ని అరికట్టాలంటే నాలాంటి సౌమ్యుడు. ఎందుకంటే తాడేపల్లిగూడెం ప్రజలు చాలా చక్కటి మనుషులు, చాలా తెలివైన వారు. గతంలో సౌమ్యుల్ని రెండు సార్లు పసల కనకసుందరరావు గారు ఎప్పటి నుంచి వచ్చినా ఇక్కడ మంత్రి ఎమ్మెల్యేగా చేసిన, అలాగే ఉప్పులూరు నుంచి వస్తే ఎర్రనారాయణ గారిని ఎమ్మెల్యేగా చేసిన, రెండు వేల పద్నాలుగులో వార్డులో కౌన్సిలర్గా పోటీ చేస్తే రెండు వందల యాభై ఓట్లు పడిన వ్యక్తిని ఎమ్మెల్యేగా చేసిన ఒకటే కారణం, సౌమ్యుడు కావాలి, మా మాట చెబితే వినేవాడు కావాలి, మా బాధ అర్థం చేసుకునేవాడు కావాలి అనే పరిస్థితులను వీళ్ళని చేశారు. అలాగే ఇప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు పది సంవత్సరాల తర్వాత అదే రిపీట్ కాబోతుంది. వీళ్ళిద్దరు విర్రవీగుతున్న ఇద్దరు డబ్బు ఉంది, దాహం ఉంది, అధికారం ఉందని విర్రవీగుతున్న వీళ్ళిద్దరిని పక్కన పోసి నాలాంటి సౌమ్యుని అవకాశం ఇచ్చే అవకాశం ఈ ప్రజలు చేయబోతున్నారు. గమనించండి.
ఇది ప్రస్తుత పరిస్థితి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఎంపిక తర్వాత పూర్తిగా కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయిలో బలోపేతమయ్యేందుకు ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతుంది. ప్రతి గ్రామ గ్రామాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిశ్చితంగా పనితీరు చేస్తున్నారు. రానున్న రోజుల్లో ఎన్నికలకు సంబంధించిన ఫలితాలు కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండే విధంగా ఉంది. షర్మిల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతమైంది. దీని ఫలితాలు ఖచ్చితంగా ఎన్నికల ఫలితాలు చూపిస్తాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో సంభవించిన ఫలితాల ప్రభావితం యొక్క ఎజెండాను పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత ఏ ఎక్కడెక్కడ లోపాలు జరిగాయి, మరి ఎక్కడ పెంచుకోవాలనే అంశంపై పూర్తిగా అధ్యయనం జరిగింది. ఆ అధ్యయనం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అనుకున్న స్థాయి కన్నా కూడా మెరుగైన ఫలితాలు సాధిస్తుంది. ఏఐసి కూడా పూర్తిగా దృష్టి సారించింది. పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, తెలంగాణ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తున్న ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందని ఇక్కడ నాయకులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.